జుట్టు సమస్యలతో బాధపడుతున్నారా? నా జుట్టును చూసి ఎంతమంది అయ్యో నాకు లేదు అని అనుకుంటూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే ఈరోజు నా సలహా అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియో చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియోని చూసి మీరు తప్పకుండా వాడాల్సిందే.
హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనొక వీడియో ఏంటి అంటే గనక మనొక జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఉండటానికి మనం ఏం చేయాలి? అందరి బాధ ఇదేనండి, జుట్టు ఊడిపోతుంది అని. జుట్టు మనకి ఉన్న ఇంటికి లేని స్ట్రాంగ్గా ఉండాలి, తెగిపోకుండా, ఊడిపోకుండా, రాలిపోకుండా, ఇల్లంతా మన జుట్టు ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు కదా. సో నా ఒక సీక్రెట్ అనేది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నేను ఎక్కువగా ఫాలో అయ్యేదే చెప్పాలనుకుంటున్నాను. సో కాబట్టి నేను ఏం ప్రొడక్ట్స్ చూపించను, ఇవి కొనుక్కోండి, ఇవి కొనుక్కోండి, ఇవి వాడండి, అలా ఏమీ ఉండదు. మ్యాక్సిమం నా వీడియోస్ అయితే మాత్రం మంచిగా చిట్కాలు చెప్పడమే నాకు బాగా తెలుసు, అవే ఎక్కువ నేను షేర్ చేస్తూ ఉంటాను. సో అలాగే జుట్టు అనేది స్ట్రాంగ్గా ఒత్తుగా ఉండటానికి, ఊడిపోకుండా ఉండటానికి ఏం చిట్కా ఈరోజు అనేది చూసేద్దాం. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీరు ఏది మిస్ కాకుండా నా ప్రతి వీడియో మీరు చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఒక సీక్రెట్ ఏంటో చూసేద్దాం.
ఇక్కడ నేను ముందుగా అయితే గనక కలబంద తీసుకున్నానండి. కలబంద మనము కట్ చేయంగానే ఇలా వాష్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కట్ చేయంగానే మనకి ఎల్లో కలర్లో ఒక సబ్స్టెన్స్ అనేది వస్తుంది, అది హెయిర్కి అంత మంచిది కాదు. అందుకోసమని ఎప్పుడైనా మనము కలబంద అనేది మనం కట్ చేసిన తర్వాత ఇలాగా క్లీన్ చేసేసుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. కలబంద అనేది మ్యాక్సిమం అందరి ఇంట్లోనూ ఉంటూ ఉంటుంది. చీప్ అండ్ బెస్ట్గా మనం తయారు చేసుకోవాలంటే కలబంద ఉంటే కనుక చీప్గా మనకి తొక్కులో దొరికేస్తుంది, ఇంటి పక్కనే ఉంటాయి కాబట్టి తుంచుకోవచ్చు, అంతే ఎఫెక్టివ్గా ఉంటుంది. అసలు మీరు కలబంద దొరికితే మాత్రం జుట్టు గురించి బాధపడితే అసలు కలబందను వదలొద్దు. నేను చెప్పే సజెషన్ అయితే అదే. నాకు మాత్రం కలబంద చాలా బాగా ఉపయోగపడుతుంది జుట్టుకైతే కనుక. నేను చిన్నప్పటి నుంచి కలబంద వాడాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. సో కలబంద మనం తీసుకుని దాని చుట్టూరు ఉన్న ఒక ముళ్ళు లాంటివి కట్ చేసేసుకుని మనం ఏంటి అంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇన్ కేస్ మీకు ఎక్కువ దొరికినా కూడా ఎక్కువగా కూడా తీసుకొని తయారు చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కొన్ని కొన్ని లిమిట్గానే వాడాలి అని అంటాం కదా, కలబంద అయితే అలా కాదు. నాకు దొరికితే మాత్రం మొత్తం ఎక్కువ ఎంత దొరికితే అంత తెచ్చుకుంటాను. నిజంగా చాలా బాగా ఉపయోగాలు ఉంటాయి. వీటిని ఏంటి అంటే చిన్న చిన్ని మొక్కల కింద మనము కట్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు చూపించేది మీకు ఆయిల్ అనేది తయారీ విధానం అంతా నేను మీకు చూపిస్తాను. కొంతమంది ఏంటి అంటే తయారు చేసుకోలేక బయట దొరికే ఆయిల్స్ అనేవి కొనుక్కోవటానికి చూస్తూ ఉంటున్నారు. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే చిన్న పిల్లలు కూడా దీన్ని తయారు చేసుకునే విధంగా అంత సింపుల్గా, అంత క్విక్గా, అలాగే ఎఫెక్టివ్గా పనిచేసే ఒక హెయిర్ గ్రోత్ ఆయిల్ అనేది చూపించాలనుకుంటున్నాను. సో దానికోసం కలబందని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే కనుక నేను ఆయిల్ మనం తీసుకునే పదార్థం ఓన్లీ కలబంద. ఆయిల్ విషయానికి వస్తే గనక మనకి గానుగుల నుంచి తయారు చేసిన ఆయిల్ అనేది, కొబ్బరి నూనె అనేది మీరు తీసుకోండి. ఇంకా దొరకకపోతే బయట దొరికే ఆయిల్స్ వాడటం తప్ప ఇంకేం చేయలేం. కానీ మ్యాక్సిమం మీరు ట్రై చేయండి గానుగుల దగ్గర. అది కూడా చెక్కతో ఉన్న గానుగులు అయితే ఇంకా చాలా బెస్ట్. ఆయిల్ అనేది తీసేసుకోండి. ఒక ఆయిల్ అనేది మీరు ఎంత కావాలో అంత ఆయిల్ తయారు చేసుకోండి. మీరు రెగ్యులర్గా అంటే 2 డేస్కి ఒకసారి అలాగే నేను అప్లై చేసుకుంటాను అనుకుంటే ఎక్కువ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. లేదు నేను తలస్నానం చేసే ముందే అప్లై చేసుకుంటా అంటే కొంచెం ఆయిల్ అనేది మీరు తయారు చేసుకోండి. సో ఈ యొక్క ఆయిల్లోకి నేను కొంచెం ఒక 1 స్పూన్ అనేది మెంతులు తీసుకున్నాను. మెంతుల్లో మనకి ప్రోటీన్ ఉంటుంది, మనకి హెయిర్కి కావాల్సిన ప్రోటీన్ ఉంటుంది. అలాగే మనకి జుట్టు అనేది ఊడకుండా పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మెంతులు కూడా చాలా చలవ చేస్తుందండి, వేడి మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తీసేస్తూ ఉంటుంది. సో కాబట్టి అన్ని ఉపయోగాలు అయితే ఉంటాయి. ఇంక మెంతుల తర్వాత ఇంక నేను కలబంద అనేవి ఇందులోకి వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. వీటిని కొంచెంసేపు మనము ఇలాగ బాయిల్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఇందులోకి కావాలంటే ఏదైనా ఆముదం నూనె కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక ఆయిలే కాకుండా ఇంకొక ఆయిల్ కూడా తీసుకుంటే మనకి 2 ఆయిల్స్ ఒక ప్రయోజనాలు అనేవి మన జుట్టుకి ప్రాపర్టీస్ అన్నీ చక్కగా మంచిగా మనకి హెయిర్కి అందుతాయి. సో మీకు అందుబాటులో ఉన్న వాటితో మీరు తయారు చేసుకోండి. ఏదేమైనప్పటికీ మనం తీసుకున్న పదార్థాలు, ఆయిల్ చాలా ఇంపార్టెంట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనము మ్యాక్సిమం గానుగుల నుంచి తీసుకున్న ఆయిల్ అయితే చాలా బెస్ట్. ఈ బయట బయట మనకు దొరికేవి ఏంటి అంటే ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు, జుట్టు అనేది ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు దొరికితే కనుక ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకోవటానికి ట్రై చేయండి. అండ్ కలబంద గురించి కూడా మనం మాట్లాడాలంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేనైతే చెప్పలేను. చాలా న్యూట్రియన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి మన జుట్టుకు కావాల్సినవి. మంచిగా మనకు స్కాల్ప్ని హెల్దీగా ఉంచుతుంది. ఈ ఆయిల్ వల్ల మంచిగా హైడ్రేట్ అవుతుంది మన ఒక స్కాల్ప్ అంతా. స్కాల్ప్ నుంచి జుట్టు వస్తుంది కాబట్టి నేను మెయిన్ ఫోకస్ స్కాల్ప్ గురించే ఎక్కువ మాట్లాడాలనుకుంటున్నాను. సో స్కాల్ప్ హెల్దీగా ఉండాలి, హెయిర్ ఫాలికల్స్ కావాల్సిన పోషకాలు అందాలి అంటే ఈ ఆయిల్ ఖచ్చితంగా మనం వాడాల్సిందే. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కొంచెం మనం ఇలాగ బాయిల్ చేసుకుంటూ ఉండి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. సో ఏదేమైనా ఒక 10 to 15 minutes అనేది మంచిగా మనం బాయిల్ చేసుకుంటే కలర్ చేంజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే జుట్టు పెరగటానికి కలబంద చాలా ఉపయోగపడుతుంది. జుట్టు ఊడిపోతుంది అంటే ఊడటాన్ని తగ్గించి జుట్టు బలంగా ఉండటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. సో కలబంద చూసారా ఎలా అయిపోయిందో. సో ఇలా అయిన తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనిద్దాము. చల్లారనిచ్చిన తర్వాత ఇంకా మనము ఒక బౌల్లోకి కానీ లేదు అంటే ఏదైనా గ్లాస్ జార్లోకి కానీ దీన్ని సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఆయిల్ కలర్ చేంజ్ అయిన తర్వాతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అండ్ ఏదైనా వడకట్టే దాంట్లోకి స్ట్రైనర్తో మనం మొత్తం ఆయిల్ అంతా సెపరేట్ చేసేసుకుందాము. ఈ యొక్క ఆయిల్ అనేది మనకి 45 డేస్ వరకు హ్యాపీగా మీరు యూస్ చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా మ్యాక్సిమం ఇంట్లో ఉన్నాము, చక్కగా రిలాక్స్ అవ్వచ్చు, హెయిర్ కేర్ తీసుకోవాలి అనుకుంటే కనుక చక్కగా ఇంట్లో ఉన్నప్పుడు ఇలాగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అంటే ఈ ఆయిల్ అప్లై చేసుకుని బయటకు వెళ్ళటం కుదరదా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. అంటే ఏం లేదండి, ఒకవేళ ఆయిల్ అప్లై చేసుకుని బయటకు వెళ్ళినా బయట ఉండే డస్ట్ వల్ల, పొల్యూషన్ వల్ల ఇదంతా హెయిర్కి స్టిక్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే కొంతమందికి ఆయిల్ అప్లై చేసుకుంటే నాకు డాండ్రఫ్ వచ్చేస్తుంది, కొంతమంది ఇవన్నీ అలా అనుకుంటారు. అలా ఏం ఉండదు. ఇంట్లో ఉన్న వాళ్ళకైతే 2 డేస్కి ఒకసారన్నా అప్లై చేసుకోవచ్చు. బయటికి వెళ్తాము మేము ఆఫీస్కి కానీ వర్క్ పని బట్టి వెళ్తాము అనుకున్న వాళ్ళు రాత్రిపూట అప్లై చేసుకోమని చెప్తాం, అంతే తప్ప ఏమీ లేదు. ఎక్కువ ఆయిల్ అప్లై చేయటం వల్ల మనం ఈజీగా హెయిర్ని మేనేజ్ చేయగలం, వాటికి మంచిగా ఒక పోషణ ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఎప్పుడు తలస్నానం చేసిన జుట్టుతో ఉన్నా కూడా జుట్టుకి పొట్టు అనేది పోతుందండి. అంటే ఏమైపోతుందంటే ఓన్లీ షాంపూతో ఏం చేస్తారు, మనం కెమికల్స్తోనే క్లీన్ చేసుకుని అలా హెయిర్ ఉంచుతున్నాము, ఏమీ ఎక్స్ట్రా మనకి దాని కేర్ ఏం తీసుకోవట్లే. కాబట్టి ఆయిల్ వల్ల మనం ఒక కేర్ అనేది తీసుకుంటాం కాబట్టి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈజీగా హెయిర్కి బ్రేక్ అవ్వకుండా మంచి బలాన్ని కూడా అందిస్తుంది, మంచిగా ఈజీగా మేనేజ్ చేయగలుగుతాము ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల. ఎక్కువ చిక్కులు పడదు. మీరు ఎప్పుడైనా గమనించండి, జుట్టు అనేది తలస్నానం చేసి అలా హెయిర్ ఉన్న హెయిర్కి ఎక్కువ చిక్కులు పడుతూ ఉంటుంది. ఆయిల్ అప్లై చేసిన హెయిర్కి అంత చిక్కులు పడదు. అందుకని హెయిర్ బ్రేక్ అవ్వదు, హెయిర్ అనేది జుట్టు మంచిగా మేనేజ్ చేయగలము, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, స్కాల్ప్ హైడ్రేట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ అనేది మీరు తయారు చేసుకుని ఖచ్చితంగా వాడండి. వాడిన తర్వాత మీకు 1 మంత్లో రిజల్ట్ ఉంటుంది. వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది అంటే కనుక ఏం చెప్పగలనంటే జుట్టు అనేది ఊడదు అని మాత్రం నేను చెప్పగలను. 1 మంత్ మీరు వాడితే చక్కగా జుట్టు ఒత్తుగా పెరుగుతుందని కూడా చెప్పగలను. ఆ ఆయిల్ అప్లై చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్కాల్ప్కి టచ్ అయ్యే విధంగా అప్లై చేయండి. రిమైనింగ్ హెయిర్ గురించి ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే కనుక ఎక్కువ స్కాల్ప్కి తగిలే విధంగా అప్లై చేస్తాను. సో మొత్తం ఒక స్కాల్ప్ అంతా అప్లై చేస్తాను. అండ్ రిమైనింగ్ హెయిర్ కూడా ఏంటి అంటే మనకి ఏమీ డ్రై అవ్వకుండా, ఫ్రీజీనెస్ లేకుండా, సో తెగిపోకుండా ఉండటానికి రిమైనింగ్ హెయిర్కి, అలాగే స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లం లేకుండా ఉండటానికి చివరి కూడా నేను అప్లై చేస్తూ ఉంటాను. సో మ్యాక్సిమం మీరు స్కాల్ప్కి అప్లై చేసుకుని మంచిగా మసాజ్ చేసుకోండి, మంచి బ్లడ్ సర్క్యులేషన్ అందుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అందకపోయినా మనకి హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్న మనకి స్ట్రెస్ కావచ్చు, టెన్షన్స్ వల్ల కావచ్చు, వేటి వల్ల అయినా సరే మనకి మసాజ్ చేసుకోవటం వల్ల చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అలాగే మనం ఏదైతే ఆయిల్ అప్లై చేస్తున్నామో అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మనకు హెయిర్ ఫాలికల్స్ అందుతాయి.
అంటే హెయిర్ ఫాలికల్స్కి ఇండైరెక్ట్గా మంచిగా చెప్పాలంటే ఫుడ్ అందుతుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ మెయిన్గా ఈ వర్షాకాలంలో తడవటం వల్ల కావచ్చు, వాతావరణం వల్ల కావచ్చు, దుమ్ము, తడిచిన జుట్టు వల్ల హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. ఈ ఆయిల్ అనేది మీరు వాడటం ట్రై చేయండి, హెయిర్ ఫాల్కి మీరు చెక్ పెట్టేసేయవచ్చు. సో చాలామంది ఏంటి అంటే డైలీ అప్లై చేయకపోయినా హెడ్ బాత్ చేసే ముందన్న అప్లై చేసేసుకుని తలస్నానం చక్కగా చేసేయండి. వారానికి ఇలా 2 సార్లు అనేది వాడటం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే అగారో బ్రాండ్ నుంచి సలూన్ స్టైలింగ్ అనేది చూపిస్తున్నానండి. సో ఇందులో మనకి ఏంటి అంటే ఏసీ మోటార్ ఉంటుంది, చక్కగా మనకి సెట్టింగ్స్ ఉంటాయి. హీట్ కానీ వేడిగా అయినా సరే చల్లగా అయినా సరే భలే హీట్ అండ్ కోల్డ్ రెండు సెట్టింగ్స్ మన రెండు టెంపరేచర్స్లో మనకి సెట్టింగ్స్ అనేవి ఉంటాయి. సో చాలా ఈజీగా మనం వాడచ్చు. సో నేను ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే మంచిగా మనము డిటాంగ్లింగ్ చేసుకోవటానికైనా సరే, స్ట్రైట్నింగ్ చేసుకోవటానికైనా, లేదు అంటే మన ఒక హెయిర్ తడిగా ఉంటే ఆరబెట్టుకోవటానికైనా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. చాలా ఈజీగా యూస్ చేసేయచ్చు. అకేషనల్గా ఎప్పుడైనా వాడాలి అనుకుంటే ఇది సజెస్ట్ చేస్తాను. సో మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్అవుట్ చేసేసేయండి.
ఏంటో చూసారు కదండి. ఇలా మీరు కూడా తయారు చేసుకుని జుట్టుకు అనేది అప్లై చేసుకోవటం చాలా అవసరం. చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేయటం వల్లే సగం జుట్టు ఊడిపోతుంది, ఇంకొక సగం ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల, లేదంటే స్ట్రెస్ వల్ల వాటి కొన్ని ఇలాంటి ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటూ ఉంటాయి. సో అవి ఏంటి అనేది మనం రికగ్నైజ్ చేసుకుని దానికి తగ్గట్టుగా మనం వాడాలి. సో తప్పకుండా మీరు కూడా తెలుసుకోండి, ఏమైనా హెల్త్ కండిషన్ అంతా బాగుంది అనుకుంటే మీకున్న టెన్షన్ స్ట్రెస్ అంతా పక్కన పెట్టేయండి. ఈ చూపించే ఈ యొక్క ఆయిల్ చక్కగా మీరు వాడితే కనుక మీ జుట్టు చక్కగా పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మంచిగా ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకోవాలండి. ఇవన్నీ మీరు ఫాలో అయ్యి తప్పకుండా మీ జుట్టు కూడా ఒత్తుగా పొడుగ్గా నల్లగా పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళొద్దు. Thank you for watching. Me Srividya.